అరే మామ, ఇటు చూడు.
కుక్క పిల్లతో ఆడుకుంటుంది.
కదా, అటు చూడు.
గేదెలుగా.
అరే మామ, నాకు విషయం అర్థం కావడం లేదురా.
ఏంటి?
ఈ డబ్బున్న వాళ్ళేమో కుక్క పిల్లల్ని పిల్లి పిల్లలతోటి ఆడుకుంటుంటారు. ఏమీ లేని వాళ్ళేమో ఆ గేదెల్ని ఆవుల్ని కాస్తుంటారు. అరే మామ, నాకు విషయం అర్థం కావడం లేదురా. ఇప్పుడు ఈ డబ్బున్న వాళ్ళేమో కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని పట్టుకుంటారు, ఒడిలో పెట్టుకుంటారు, ఆడిస్తారు, లాలిస్తారు, ముద్దు కూడా పెట్టుకుంటుంటారు. ఈ లేని వాళ్ళేమో వాటిని చూస్తూ అలా ఉంటారు. ఏంట్రా ఈ లాజిక్? నాకు అర్థం కావడం లేదు.
బామద్ది, కుక్క పిల్లలు పిల్లలు కూడా అవి చాలా చిన్నవి. అవి ఎత్తుకున్నా, ఒళ్ళో పెట్టుకున్నా, ముద్దు పెట్టుకున్నా పెద్ద బరువు ఉండవు. అవి ఆవులు గేదెలను కూడా వాటిని ఒళ్ళో పెట్టుకుని ముద్దు పెట్టుకోవడానికి అవుతుందా? సచ్చి ఊరుకుంటారు. అర్థమైందా? అందుకే వాళ్ళు కుక్క పిల్లలని పిల్లులని పెంచుకుంటారు అన్నమాట. ఓహో. అవునా.